తిరుపతి జిల్లా కోట మండలంలోని వెంకన్నపాలెం గ్రామంలో దాదాపు 364 ఎకరాలు గర్భకండ్రిగ భూములను తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ గురువారం పరిశీలించారు.
ఇటీవల ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్తో కలిసి వెంకన్నపాలెం సర్పంచ్ గ్రామ రైతులు రీసర్వే చేయించి సమస్యలు పరిష్కరించాలని జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై స్పందించిన జేసీ వెంకటపాలెం గ్రామంలోని భూములలో పరిశీలించిన అనంతరం రైతులకు త్వరలోనే సమస్యకు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గత 10 సంవత్సరాలుగా ఈ భూములో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరుగుచున్నా తహసీల్దార్ కార్యాలయంలో మ్యుటేషన్ జరగడం లేదన్నారు. దీనివల్ల క్రయ విక్రయాలు లేక రైతులు నష్టపోతున్నారన్నారు. సానుకూలంగా స్పందించిన జేసీ రీసర్వే చేయించి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, తహసీల్దార్ జేజేరావు, వెంకన్నపాలెం సర్పంచ్ కోకుల మధు యాదవ్, వెంకన్నపాలెం గ్రామస్తులు పురిని సుబ్రహ్మణ్యం, శ్రీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎక్సెల్ తయారు చేసి ఇస్తే కలెక్టరేట్కి పిలిచి వెరిఫికేషన్ చేసి మనం ఒక డిసిజన్ తీసేస్తాం. నెక్స్ట్ వీక్ కలుస్తాం. నెక్స్ట్ వీక్ లోపల ఇది
ఇది నాకు అప్పుడు ఇచ్చింది.
ఎక్కడ ఒక సమస్య లేదు. ఒకసారి అందరికీ అదే సమస్య.
అందరికీ
అందరికీ మొత్తానికి ఇదే.
అందరికీ అదే అందరికీ అదే
మొన్న కూడా వచ్చినాం సార్, మేము బయటే ఉన్నాం. అది
ఇంకా అందరికీ సేమే ఉందా?
అదే అదే
సేమ్ ఇష్యూ. సబ్ ల్యాండ్ అయితే అందరికీ పేరు వచ్చేసింది, ఆన్లైన్ అయితే అందరికీ పాస్బుక్ ఉన్నాయి, ఆన్లైన్ అందరికీ ప్రొసీడింగ్స్ కానీ ఇలాంటిది పట్టే అందరి దగ్గర.
అందరికీ
10 ఇయర్స్ ముందు దాకా రిజిస్ట్రేషన్ పాస్బుక్లు అన్నీ వస్తున్నాయి సార్.
అన్నీ బాగా వస్తున్నాయి సార్.
10 ఇయర్స్ తర్వాతనే సార్
1B అన్నీ వస్తాయి నా పేరు కానీ పాస్బుక్
తహసీల్దార్ గారు
కన్వర్షన్ కూడా అయింది సార్.
ఫ్రంట్కి రావాలి మీరు. లేదు, మొత్తం పేరు వచ్చేసింది. ఇప్పుడు ఏం కావాలంటే మీరే చేయాలి కదా, నేనేం చేయాలి దాంట్లో? జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్
నా పాస్బుక్ 70 సంవత్సరాలు అయిపోయింది నాకు.
అక్కడ ఇంటికాడ.
ఇంటికి సార్.
ఎక్కడ ఉంది మీ పొలం?
కోట మీద
చాలా లాంగ్ అక్కడ నుంచి సార్, ఇంకా ఎత్తు కూడా ఉంది సార్ వెనక్కి, ఇంకా వెనక్కి.
ఇద్దరు కూతుళ్ళు వాళ్ళకి చేసిన ఆ సర్వీస్ అయిపోయింది. గుండె ఆపరేషన్.
ఆన్లైన్ ఎవరి పేర్లో ఉంది? ఆన్లైన్ ఎవరి పేర్లో ఉంది? మీ పేరులోనే ఉంది.
నా పేరు ఇదిగో సార్, ఇది నాకు అప్పుడు ఇచ్చింది.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ వెంకన్నపాలెం కోట మండలానికి వచ్చాము. ఇక్కడ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఒక ఇష్యూ ఫ్లాగ్ చేశారు. ఈ సుమారుగా 320 ఎకరాల భూమి మీద మ్యూటేషన్స్ ఆగిపోయింది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి, అది 9 సంవత్సరాల నుంచి. సో ఈ ఎక్సర్సైజ్ మనం ఇప్పుడు టేకప్ చేశాము. డ్రోన్ సర్వే చేశాము. ఇక్కడ మొత్తం అందరూ రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ కాగితం మనం తీసుకున్నాము. ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేసుకొని మనం షార్ట్లీ.